శ్రీం శివాయ నమః. ఇప్పటిదాకా మీరందరూ కూడాను భక్తి భావన స్ఫూర్తిలో చక్కటి గానలహరిలో, ఆ గానం పాడటం కూడా ఒక అదృష్టం. ఆ గొంతును ప్రసాదించేది ఎవరండి? ఆ గొంతు ఇచ్చేది ఎవరు? వాగ్దేవి కరుణనిచ్చేది ఎవరు అంటే లయకారుడైనటువంటి పరమేశ్వరుడే. అందుకే మనం కళాతత్వంలో విరాజిల్లేవాడు పరమేశ్వరుడు అంటాం. కారణం ఏంటంటే కళలకు కాణాచి చంద్రుడు కదా. చంద్రుడు పరిపూర్ణతత్వంతో విరాజిల్లుతూ ఉంటాడు కదా. ఆ కళాత్మకమైనటువంటి ప్రభావాలన్నీ కూడా ఆ వ్యక్తుల నిద్రపోయేటప్పుడు శివనామం చేసుకోండి. నిద్ర నుంచి లేవగానే హరిని హరి ఓం అనుకోండి. హరిని శివుణ్ణి ఇద్దరిని. మీరు నిద్ర లేవగానే మీ రెండు చేతులు చూసుకొని నిద్ర లేవండి. లేచిన తర్వాత మీ రెండు కాళ్ళు కూడా ఈ యొక్క వేళ్ల మీద పెట్టి ఇట్లా ఎత్తి నుంచోండి. ఒక నిమిషం సేపు నుంచోండి. మీకు ఆర్థో ఈ కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఇవన్నీ రాకుండా శివుడు కాపాడతాడు. కావాలంటే రేపటి నుంచి చేసి చూడండి. ఇది చాలా గొప్ప విషయం. మోకాళ్ళ నొప్పులండి అంటుంటారే, వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు కూడా పోతాయి. ఏం చేయాలి? ఇట్లా నుంచోవాలి. ఒక రెండు నిమిషాల సేపు నుంచోండి చాలు, నిద్ర నుంచి లేవగానే. దీనివల్ల ఏమవుతుందంటే మన కంటికి కనిపించని విశ్వసనీయత శక్తి మన శరీరంలోకి వచ్చి మనకు ఆరోగ్యం వస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరుగుతారు కదూ. నేను అసలే డిస్టర్బెన్స్ చేశానేమో, పాటలు చక్కగా వినేటువంటి సమయంలో వచ్చి ఏమంటారు పానకంలో పుడకలాగా వచ్చి మాట్లాడుతున్నాను. మీరందరూ ఏమనుకోవద్దు. అయిపోయింది, నేను చెప్పటం అయిపోయింది. ఇంకా చాలా చక్కగా మీరంతా కూడా పాటలు వినండి. దైవ చింతనా తత్పరతో మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. రాబోయే విశ్వవసునామ సంవత్సరం మీ అందరికీ కూడాను సర్వశుభాలు కలగాలని మా amaravathi amareswarudu బాలచాముండికా దేవి యొక్క దివ్యవంతమైన కరుణారస దృష్టి మిమ్మల్ని అదృష్టవంతులుగా తీర్చిదిద్దాలని చెప్పేసి కోరుకుంటూ, వడి వడినే కుదంతును భవత్పద పంకజముల్ స్మరించుచున్ వెడలి గృహంబు నేను వెను వెంటనే కంటికి రెప్పవోలే ముందడుగిడ రక్ష చేయుచు జయంబడగూర్చుచు సర్వకార్యముల్ సలుపుదు వివటన్న దృఢ నమ్మకమే జనియించిన మరో.
వివాహం కావలసినటువంటి పిల్లలు ఎవరన్నా ఉంటే నీటిలో పసుపేసుకొని స్నానం చేయండి, త్వరగా వివాహాలు సెటిల్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. ఇంకొక విషయం ఏంటంటే, ఆరోగ్యానికి మీరు ఉన్నటువంటి ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలనుకున్నప్పుడు సూర్య భగవానికి మిరప విత్తనాలు చేతిలో పోసుకొని మీరు నీళ్లు వదులుతూ మా ఆయనకి ట్రాన్స్ఫర్ ఆ ప్లేస్కి రావాలి, మా అమ్మగారి ఇంటి వైపు రావాలి అని కోరుకోండి. వెంటనే మీ అమ్మగారి ఇంటి వైపే ట్రాన్స్ఫర్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు చిట్కాలు. నేను టీవీలో ఇట్లాంటివే చెబుతూ ఉంటాను రోజు. ఈ టీవీలో ఐదు నలభై ఐదు కనిపిస్తాను, భక్తి ఛానల్లో ధర్మ సందేహాలు చెబుతుంటాను, ఈటీవీ లైఫ్లో శివతత్వం గురించి చెబుతున్నాను. ఇవన్నీ పరమేశ్వరుడు ఇచ్చిన అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాల వలన చెబుతున్నాను. నేనుండేది amaravathi, నేను చేసే వృత్తి మాత్రం హస్త సాముద్రికం. హస్త సాముద్రికంలో డాక్టరేట్ చేశాను. నా దగ్గరికి జనాలు వస్తూ ఉంటారు చెప్పి చెప్పించుకోవడానికి. వాళ్ళ చేతులు చూసి అమ్మవారి దేవలో చెబుతూ ఉంటాను. మిమ్మల్ని అందరినీ రమ్మని నేను కోరుకోవట్లేదు, ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి, లేకపోతే లేదు. ఇదంతా ఈశ్వరాజ్ఞ. ఈశ్వరాజ్ఞ లేనిదే ఎవరు ఎవరికి ఏది చేయలేరు. మీరు పాట వింటూ ఆయనకి డబ్బులు ఇచ్చారు అంటే ఈశ్వరాజ్ఞ వలన డబ్బులు ఇచ్చారు. లేకపోతే ఇంతమంది ఉన్నారు, అందరూ ఇవ్వచ్చుగా. కొంతమంది ఇచ్చి హలో డాండ్ అబ్బా ఎక్సలెంట్ బాస్ అని చెప్పేసి కొట్టేశారు. అదే ఆయన యోగం. ఆయన గత జన్మలో బాకీ ఉన్నారన్నమాట వీళ్ళంతా. అది అసలు పాయింట్. అర్థమైందా? అది ఈ ఈ జీవుడు ఇంకో జీవుడితో ఆనందతత్వాన్ని పొందాలన్నా కూడా ఈశ్వరాజ్ఞ ఉంటేనే ఆనందతత్వాన్ని పొందుతాడు. సర్వే జనా సుఖినో భవంతు.